సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు మనం 45, 46 సర్గాలు చెప్పుకుంటున్నాం. ఇంకా ఇంద్రజిత్తు తన మాయాజాలంతో ఆకాశంలో చేరి అందరి మీద బాణాలు కురిపిస్తుండేసరికి శ్రీరామచంద్రమూర్తి 10 మంది వానర యోధులందరినీ కూడా నలుదిక్కులకు పంపించాడు వెతకమని చెప్పి. ఎక్కడున్నాడో ఇంద్రజిత్తు తన మాయతో ఆకాశంలో కనిపించకుండా బాణాలు వేస్తున్నాడు వాడు. అందుకని ఆకాశంలోకి వెళ్ళి వాడు ఎక్కడున్నాడో కనుక్కోమని చెప్పాడు. అలా ఎవరిని పంపించాడంటే సుషేణుని యొక్క కుమారులు ఇద్దరిని, నీలుని, అంగదుని, శరభుణ్ణి, వినీతుణ్ణి, జాంబవంతుణ్ణి, సానుప్రస్థుణ్ణి, ఋషభుణ్ణి, ఋషభ స్కందుణ్ణి అనేటువంటి 10 మంది వీధుల్ని పంపించాడు. వాళ్ళు అన్ని దిక్కుల ఆకాశంలో వెతికారు. ఎక్కడ వెతికినా కూడా ఆ ఇంద్రజిత్తు కనిపించడు. మాయాజాలం కదా అది, అందువల్ల వాడు ఎక్కడున్నాడు వాడు ఎవరికి కనిపించడన్నవాడు. పైగా వాడేం చేశాడు ఇంద్రజిత్తు, తన కోసం వెతుకుతూ వీళ్ళు వస్తున్నారని కనిపెట్టేసేసి వీళ్ళకి కనిపించకపోగా వాళ్ళ మీద బాణ పరంపర వేయడం మొదలుపెట్టేశాడు. అంటే వాళ్ళు ముందుకు అడుగు వేయడానికి లేకుండా అడ్డపడేటట్టుగా బాణాలు వేసాడు. ఇంకా మేఘాల చేత కప్పబడిన సూర్యుడిలాగా ఈ ఇంద్రజిత్తు కనిపించకుండానే వాళ్ళని హింసిస్తున్నాడు. ఇంకా బాణ పరంపర అంతా కూడా రామలక్ష్మణుల మీద కురిపించేశాడు. మొట్టమొదట శ్రీరామచంద్రమూర్తి పడిపోయినాడు. పడిపోయేసరికి ఆ దృశ్యాన్ని చూడంగానే ఇంకా లక్ష్మణుడు తట్టుకోలేకపోయాడు. అయ్యో అన్న పడిపోయినాడు ఏంది అని చెప్పి దిగులతో ఇక నేనెందుకు జీవించాలి అనే స్థితికి వెళ్ళిపోయాడు. ఇంతలో చూస్తుండగానే లక్ష్మణుడి మీద కూడా ఆ బాణ పరంపర ప్రయోగించేశాడు ఆ ఇంద్రజిత్తు. వేయంగానే ఆ లక్ష్మణుడు కూడా పడిపోయినాడు. ఇద్దరు కూడా నాగాస్త్రాల చేత బంధించబడ్డారు. ఇంకా వాళ్ళ శరీరం అంతా రక్త బాణాలతో నిండిపోయింది. పూచిన మోదుగు పువ్వు చెట్టులాగా అయిపోయారు వాళ్ళిద్దరు శరీరాలు. ఆ ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోయిందట, దారులుగా కారుతుందట రక్తం. ఆ విధంగా ఇద్దరు నేల మీద ఒరిగిపోయినారు. ఇంకా అట్లా పడిపోయిన వాళ్ళ మీద కూడా ఇంకా బాణాలు వేస్తున్నాడు వాడు. ఎట్లాంటివి వేస్తున్నాడట? నారాచములు, అర్ధనారాచములు, భల్లములు, అంజలికములు, వత్సదంతములు, సింహద్రంష్టలు, క్షురములు అనే అనేక వాడి అయిన బాణాలని వాడు వేయడం మొదలు పెట్టేశాడు. వేసేస్తున్నాడు అంతే. అంటే ఇంకా ఒళ్ళంతా బాణాలే వాళ్ళిద్దరికి. ఇంకా ఆ విధంగా ఇద్దరు ఆ నాగాస్త్రాల వాళ్ళ బాగా బంధించబడి వాళ్ళు తిరిగి బాణాలు వేయలేని స్థితిలోకి వచ్చేసారు. ఎందువల్ల? వాళ్ళు ధనుస్సు పట్టుకోలేరు, పట్టుకొని వేయడానికి లేదు, బంధించబడ్డారు. వాడు వాడేసే బాణాలు మాత్రం వచ్చి తగులుతున్నాయి. వీళ్ళు తిరిగి బాణాలు వేసే స్థితిలో మాత్రం వాళ్ళు లేరు. అట్లా పడిపోయినారు ఇద్దరు. ఇంకా వాళ్ళ కోసంగా ఎంత గాలించినా వానరు వీళ్ళకి కనిపించడం లేదు.
ఇంకా అప్పుడు విభీషణుడు ప్రయత్నించాడు, ఎక్కడున్నాడా వీడని చెప్పి వెతికితే అప్పుడు విభీషణుడు మాత్రమే కనిపెట్టగలిగాడు ఎక్కడున్నాడో. కానీ అప్పటికే జరిగిపోవాల్సిన విషయం జరిగిపోయింది. అంటే రామలక్ష్మణులు బాగా దెబ్బతినిపోయినారు, ఇద్దరు నేల మీద పడిపోయారు అసలు. ఇంకా వాళ్ళు బంధించబడ్డారు. వాడు ఆ ఇంద్రజిత్తుకి ఇంకా ఆనందం అయిపోయింది. ఇంకా రామలక్ష్మణులు మరణించారనే స్థితికి వాడు వచ్చేసాడు. వచ్చి ఇంకా యుద్ధం ఆపేశాడు. ఎప్పుడైతే వాడు యుద్ధం ఆపేశాడో రాక్షసులంతా యుద్ధం ఆపేశారు. వెంటనే ఈ వానర సైన్యం అంతా కూడా వచ్చి రామలక్ష్మణుల దగ్గరికి వచ్చేసారు. అప్పటిదాకా వాళ్ళతో యుద్ధం చేస్తూనే ఉన్నారు. వాడు ఎంత చేస్తున్నా వీళ్ళ దగ్గరికి రావడానికి లేకుండా అయిపోయింది పాపం. అప్పుడు వాళ్ళందరూ వచ్చేసేసరికి వచ్చి చుట్టూ చేరిపోయారు రామలక్ష్మణుల చుట్టూ. ఇంకా సుగ్రీవుడికి దుఃఖం ఆగలేదు, దుఃఖం ముంచుకొని వచ్చేసింది పాపం. ఏడుస్తూ కూర్చున్నాడు, అయ్యో రామలక్ష్మణులే లేకపోతే ఇంకెవరి కోసం యుద్ధం చేయడానికి వచ్చారు వాళ్ళు, అంత సైన్యం ఎందుకు వచ్చారు, వాళ్ళిద్దరి కోసం వచ్చారు, వాళ్ళిద్దరే పడిపోయినారు, ఇంకా ఎవరి కోసం యుద్ధం చేయాలి ఇప్పుడు, వాళ్ళకి ఏమి దిక్కు తోచలు అసలు. ఆ విభీషణుడు సుగ్రీవుడైతే ఏడుస్తూనే ఉన్నాడు పాపం, కళ్ళ నీళ్లు కారిపోతుంది ఆయనకి. ఇంకా ద్వివిదుడు, మైందుడు, నీలుడు, సుషేనుడు, అంగదుడు, హనుమంతుడు అందరూ రామలక్ష్మణు చుట్టూ వచ్చి చేరిపోయినారు, యుద్ధం అయిపోయింది కాబట్టి. ఇంకా విభీషణుడు చూశాడనమాట. చూసి ఈ వీళ్ళకి ఇంకా ధైర్యం చెప్పాలి, అందరూ అధైర్యపడిపోయినారు. రామలక్ష్మణుడు పడిపోతే ఇంకంతే కదా, అందరూ అధైర్యపడిపోయారు పాపం. అప్పుడు ఇంద్రజిత్తు ఆకాశంలో చేరి మాట్లాడుతున్నాడు. వాడు ఎంత పొగరుగా మాట్లాడుతున్నాడు. ఓ రాక్షస వీరులారా, చూసారా ఆ ఖరదూషణాలు సంహరించిన వాడని చెప్పి విర్రవీగుతున్నటువంటి ఈ రామలక్ష్మణులు నా దాటికి పడిపోయినారు, చూసారా నా పరాక్రమం చూసారా అని వాళ్ళందరూ ఉత్సాహపరుస్తూ మాట్లాడుతున్నాడు వాడు. నేను నా వల్లనే వీళ్ళిద్దరూ పడిపోయారు, నా యొక్క యుద్ధ కౌశలాన్ని చూసారా మీరంతా, నా పరాక్రమం ఎంత గొప్పదో చూసారా అని పెద్దగా గర్జిస్తూ అరుస్తున్నాడు వాడు. అరుస్తూ చెప్తున్నాడు, ఈ వీళ్ల వల్లే కదా నా తండ్రికి కంటి మీద కునుకు లేకుండా చేశారు వీళ్ళంతా, ప్రతిరోజు మనశ్శాంతి లేకుండా నిద్ర లేకుండా బతుకుతున్నాడు మా తండ్రి, అటువంటి వాళ్ళని ఈరోజు నేను బలి పెట్టేశాను, బలి చేసేసాను, ఇంకా ఇంకా నా విజయం సాధించేశాం మనం అని వాళ్ళందరినీ ఉత్సాహపరుస్తున్నాడు వాడు. ఇంకా వీళ్ళు అంత కష్టపడి సముద్రాన్ని దాటి ఒక సేతువు కట్టుకొని వచ్చారు, కానీ వీళ్ళ ప్రయత్నం అంతా వ్యర్థమైపోయింది నా దెబ్బకు. వీళ్ళంతా కూడా ఇంకా వీళ్ళ యుద్ధం లేదు ఏమి లేదు, మనం విజయం సాధించేశామని చెప్పేసి పెద్దగా గర్జిస్తూ వాడు అరిచేసరికి ఇంకా రాక్షసులంతా వీర విహారంగా ఇంకా ఆయన మెచ్చుకుంటూ ప్రశంసిస్తూ వాళ్ళు కూడా వేరే నినాదాలు చేస్తూ పెద్ద శబ్దాలు చేస్తారు వాళ్ళంతా. చేసేసిన తర్వాత అందరు కలిసి ఇంకా లంకానగరంలోకి వెళ్ళిపోయారు. ఇంద్రజిత్ వెళ్ళిపోయాడు. ఇంకా విజయం సాధించేశాము, రామలక్ష్మణుడు మరణించారు, ఇంకా మనం విజయం సాధించామని చెప్పి ఉత్సాహంగా వాడు రావణాసురుడి దగ్గరికి వెళ్ళిపోయాడు నేరుగా. ఇంకా ఈ విధంగా వాడు వెళ్ళిపోగానే ఇక్కడ విభీషణుడు అందరూ వేడుస్తున్నారు, వానరులంతా దిగులు పడిపోయినారు. అప్పుడు విభీషణుడు చెప్తున్నాడు సుగ్రీవుడి దగ్గరికి వచ్చేసి, సుగ్రీవా, ఇది అధైర్యపడాల్సిన సమయం కాదు, ఇప్పుడే ధైర్యం తెచ్చుకోవాలి. ఎప్పుడైనా సరే మన అతిగా ప్రేమించే వాళ్ళ మీద మనకెప్పుడు అనుమానం ఉంటుంది, మన మనసులో శంక ఉంటుంది. ఇప్పుడు నీకు ఆ రామలక్ష్మి మీద అమిత ప్రేమ ఉంది కాబట్టి నీకు వాళ్ళకి ఏమో అయిందని బాధపడుతున్నావు నువ్వు. నిజానికి గమనించు, వాళ్ళిద్దరి ముఖాల్లో కళ తగ్గలేదు, ముఖం కళకళలాడుతోంది, శ్వాస ఆడుతోంది. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు మూర్ఛ నుంచి తేరుకుంటే మళ్ళీ యుద్ధం చేస్తారు వాళ్ళు, మనం కూడా ధైర్యం వచ్చేస్తుంది మనకి. కానీ ఇప్పుడు మనం అధైర్యపడకూడదు, నువ్వు అసలు అధైర్యపడకూడదు. ఎందువల్లంటే చూసావా, వానర వీరులంతా కూడా ఇప్పటికే గుసగుసలు ఆడుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకు అనుమానం వచ్చేసింది, నన్ను చూసి కూడా ఇంద్రజిత్తు అనుకుంటున్నారు వాళ్ళు, అంత భయపడిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు నువ్వు ధైర్యం వహించకపోతే వాళ్ళందరూ కూడా అధైర్యపడిపోతారు. ఇది సమయం కాదు, ఈ సమయంలోనే ధైర్యం తెచ్చుకోవాలి. ఇవంతా యుద్ధ సమయంలో జరిగే సంఘటనలే. ఈ చిన్న చిన్న సంఘటనలకే మనం కలవరపాటు చెందితే మనం ముందుకు పోలేం, విజయం సాధించలేం. విజయం సాధించాలంటే ఇది ఒకటే మార్గం. కాబట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో అని చెప్పి ఆ రాక్షస మంత్రాలను ఉచ్చరించి ఆ మంత్రశక్తితో ఆ సుగ్రీవుడి యొక్క కళ్ళు రెండు తుడిచాడు ఆయన. తుడిచేసరికి సుగ్రీవుడికి ధైర్యం వచ్చింది. అప్పుడు సుగ్రీవుడు విభీషణుడు కలిసి వానర సైన్యాన్ని అంతా కూడా ధైర్యం చెప్పేశారు. మీరు అధైర్యపడవద్దు, ఏమీ కాలేదు, రామలక్ష్మణులు బతికే ఉన్నారు, వీళ్ళకేమీ కాలేదు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఉత్సాహపరిచేశారు ఇద్దరు కలిసి. ఇంకా అందరికీ ధైర్యం వచ్చేసింది. ఈ లోపల ఇక్కడేమైంది, ఈ ఇంద్రజిత్తు రావణాసురుడి దగ్గరికి పోయినాడు, పాదాలకు నమస్కరించాడు. తండ్రి, మనం విజయం సాధించేశాం, ఆ రామలక్ష్మణులు ఇద్దరిని నేను సంహరించేశాను అని చెప్పేశాడు. చెప్పంగానే ఇంకా ఒక్క ఉదుటున రావణాసురుడు సింహాసనం నుంచి లేచి వచ్చేసి కొడుకును కౌగిలించుకొని మూర్ధన్య స్థానంలో మూర్కొని ఆమెన అంటున్నాడు, ఓ ఇంద్రజిత్తు, ఏం జరిగింది అసలు, ఎలా యుద్ధం చేశావు అసలు, ఏం జరిగింది, ఎలా సంహరించావు వాళ్ళిద్దరిని, నాకు అదంతా వివరంగా చెప్పు చెప్పు అని ఆత్రంగా అడిగేశాడు. అడగంగానే ఇంద్రజిత్తు, ఏముంది, నా మాయాజాలంతో నేను ఇంద్రుణ్ణే జయించిన వాడిని తండ్రి, వీళ్ళంతా ఒక లెక్క నాకు, అందువల్ల నేను యుద్ధరంగంలో నాగాస్త్రాలను ప్రయోగించి వాళ్ళిద్దరిని బంధించేశాను. దాంతో వాళ్ళు బాణాలు వేయలేకుండా అయిపోయారు. తర్వాత నా బాణ పరంపర వేసి వాళ్ళందరినీ గాయపరిచేసి రామలక్ష్మణులు నేను హతమార్చేశాను. ఈ విధంగా బాగా యుద్ధం చేశానని చెప్పి వాడు ఉత్సాహంగా చెప్పేసరికి రావణాసురుడు కొన్ని దిగులంతా పోయింది. వాడికి మనసులో దిగులుంది కదా, భయం ఉంది వాడికి, ఆ భయం కాస్త పోయింది. ఇంకా ఉత్సాహం వచ్చేసి ఇంకా ఎంత పొగుడుతున్నాడో ఇంద్రజిత్తుని తెలియకుండా పొగిడేస్తున్నాడు.
విపరీతంగా పొగిడేస్తున్నాడు అనడంతో ఈ 46 సర్గ పూర్తయింది. మనం 47 సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణమస్తు.